Sir, Jagan నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు ఆయన కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టే నేను అసెంబ్లీకి రాను అని చెప్పి కరాఖండిగా చెప్తున్నారు. ఆయన వాళ్ళని ఫేస్ చెయ్యలేకే, టీడీపీ వాళ్ళని అసెంబ్లీని ఫేస్ చేయలేకే ఇలా చెప్తున్నారా?
ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కనుక అసెంబ్లీకి రావడం లేదని ఏం అనలేదు ఆయన. అది ఇన్ఫరెన్సే తప్ప ఆయన అఫీషియల్గా ఏమీ అనౌన్స్ చేయలేదు. మీరు అన్నట్లు ప్రతిపక్ష హోదా అడుగుతున్నాడు, అసెంబ్లీకి పోవడం లేదు, ఆ రెండు ఫ్యాక్ట్స్. ఈ రెండు మధ్య ఇంటర్ కనెక్షన్ ఉందో లేదో ఆయన ఏమి చెప్పలేదు. ఇప్పుడే too early to conclude also. ఎందుకంటే అసెంబ్లీ ఫస్ట్ సెషన్ కదా ఇప్పుడు జరిగింది. అసెంబ్లీకి పోకుండా ఎన్ని రోజులు ఉండగలడా? ఐదేళ్ళు అసెంబ్లీకి పోకుండా ఉండగలడా? ఐదేళ్ళు అసెంబ్లీకి పోకుండా ఉంటే ప్రజల నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది? ఇవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. అందువల్ల ఇప్పుడైతే ప్రతిపక్ష హోదా అడుగుతున్న మాట నిజం. ప్రతిపక్ష హోదా హోదా ఇవ్వనందుకు నిరసన తెలిపాడు, ఏకంగా కోర్టు కూడా వెళ్ళాడు. సో కోర్టులో ఏమి తేలుతుందో మనం ఇప్పుడే ప్రిడిక్ట్ చేయలేము, కానీ అవకాశం తక్కువ. ఎందుకంటే ఏ కోర్టు కూడా స్పీకర్ లాంటి కాన్స్టిట్యూషనల్ ఆఫీసెస్కు డైరెక్షన్స్ ఇస్తుందని అనుకోను. బట్ ఆయన డైరెక్షన్ ఇవ్వమని, స్పీకర్కు డైరెక్షన్ ఇవ్వమని కోర్టును కోరాడు. సో అది లీగల్గా తేలాల్సి ఉంది. బట్ ఈలోగా పొలిటికల్గా మాత్రం తనకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు అన్న ఆయన రాజకీయ ఫైట్ ఉంటుంది. పొలిటికల్ ఫైట్ ఎట్లున్నా ఆయన ప్రతిపక్ష హోదా అడగడం ఒక అంశము, కానీ అసెంబ్లీకి వెళ్ళడం అనేది కూడా ఒక కీలకమైన అంశం. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా పులివెందుల ఓటర్లు గెలిపించారు. సో ఆయనను ప్రతిపక్ష నేత, ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ఒక ప్రతిపక్ష నేతగా పాత్ర పోషించమని ప్రజలు తీర్పు చెప్పారు. సభలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కాక ఉన్నది ఏకైక ప్రతిపక్షమే. అందువల్ల ఇంకో వేరే పక్షమే లేదు కనుక ఆయనే ప్రతిపక్షం. కానీ ఆ బాధ్యత నిర్వర్తించకపోతే, ఆ సభా సాంప్రదాయాల్ని గౌరవించకపోతే ఆయనే నష్టపోతాడు. ఎందుకంటే అల్టిమేట్గా సభకు వచ్చి కొట్లాడాలి, సభకు రాకుండా బయట కొట్లాడుతుంటే ఉపయోగం లేదు. నేను మీడియా ముందు మాట్లాడతాను, నేను గవర్నర్ లేఖలు రాస్తాను, నేను ఢిల్లీలో నిరసన తెలుపుతాను, నేను కోర్టుకు వెళ్తాను, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో యాక్సెప్టబుల్ ప్రక్రియలే. కానీ అది ఏనాడు కూడా అసెంబ్లీకి ప్రత్యామ్నాయం కాదు. అందువల్ల అసెంబ్లీకి వెళ్ళాల్సిందే. ఇక అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదు అంటే ఆయన స్వభావం తెలిసిన సన్నిహితులు చెప్పేది ఆయన ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోలేడు అని. ఎందుకంటే ఆయన ఊహించని రీతిలో ఓటమి చవి చూశారు. ఐదేళ్ల పాటు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకు నాయకుడిగా తన ప్రత్యర్థి అయిన తెలుగుదేశం పైన చీల్చి చెండాడాడు, అటాక్ చేశారు. చంద్రబాబు నాయుడు ఏజ్ను, ఎక్స్పీరియన్స్ను, స్టేచర్ను కూడా గౌరవించకుండా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు అవమానిస్తుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఎంజాయ్ చేశాడు. చివరకు చంద్రబాబు నాయుడు సతీమణి ప్రస్తావన తెచ్చి వ్యక్తిగత స్థాయికి కూడా దిగజారి అసెంబ్లీలో ఆరోపణలు చేసినా జగన్మోహన్ రెడ్డి తన సభ్యులు వారించలేదు, పైగా వెనకేసుకొచ్చారు. తర్వాత నేను చిటికేస్తే నీకు మా నలుగురు ఎమ్మెల్యేలు ఇటు వస్తే నీకు ప్రతిపక్ష నేత హోదా కూడా పోతుంది అని వ్యాఖ్యానించాడు. అప్పుడేమో పది శాతం సీట్లు లేకపోతే హోదా రాదన్నాడు, ఇప్పుడేమో పది శాతం సీట్లు లేకపోయినా హోదా కావాలని అంటున్నాడు. సో అందువల్ల ఇవన్నీ ఎవరు చేసిన కర్మలు వారు అనుభవించక తప్పదు. సో అందువల్ల ఇవన్నీ వెంటాడుతూ ఉంటాయి. అసెంబ్లీకి వెళ్తే తప్పనిసరిగా ఆయన అవమానం అనివార్యము. కానీ దానికి understanding the inevitable is the genius అంటారు. ఏది అనివార్యమో అది తెలుసుకోవడమే తెలివైన వాడు చేసే పని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇలాంటి అవమానాలు అనుభవించాడు కనుకనే ఆయన తిరిగి ముఖ్యమంత్రిగా సభలో అడుగుపెట్టాడు. ఎందుకంటే ఒక దశలో అయితే ఆయన కన్న కన్నీళ్ళు పెట్టుకొని ఇది గౌరవ సభ, గౌరవ సభ కాదు, నేను తిరిగి ముఖ్యమంత్రిగానే తిరిగి వస్తాను అన్నాడు. అన్నట్లే ముఖ్యమంత్రిగా తిరిగి వచ్చారు. తొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా, ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఐదేళ్ళు విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండి కూడా జాతీయ స్థాయి రాజకీయ గుర్తింపు ఉండి కూడా చంద్రబాబు నాయుడు ఈ అవమానాలన్నీ భరించాడు. ఇరవై మూడు మంది మాత్రమే ఎమ్మెల్యేలకు నాయకుడిగా. సో అందువల్ల ప్రజాస్వామ్యంలో అధికారము ఇస్తారు ప్రజలు, ప్రతిపక్షంలో కూడా కూర్చోబెడతారు. రెండింటినీ సమానంగా తీసుకోగలిగే స్థితప్రజ్ఞత ఉండాలి. అది లేకపోయినా కనీసం అనివార్యతను గుర్తించగలగాలి. రాజకీయంగా ఆ ప్రాగ్మాటిక్గా ఆ మేరకు ప్రాగ్మాటిజాన్ని అంటే వాస్తవిక దృక్పథాన్ని ప్రదర్శించాల్సిందే.